శ్రీకృష్ణదేవరాయలు ప్రతిష్ఠించిన ధ్వజస్తంభం కత్తులబావి ముందు. ఈ ధ్వజస్తంభం పైన దీపం వెలిగిస్తే రాత్రంతా కొండపైన ఉన్న అందరికీ కనపడతా ఉంటుంది. ఇక్కడున్న రెండు కథనాల్లో ఒక కథనం, రెడ్డి రాజుల వారసులందరినీ ఒక బ్రాహ్మణ మంత్రి విందుకు ఆహ్వానించి దేవాలయ గర్భగుడిలో ఉన్న కత్తుల బావిలోకి జార విడిచే విధంగా చేసి చంపారని ఒక కథనం. మరొక కథనం, రెడ్డి రాజులు ముస్లిం పాలనలతో యుద్ధం చేయుచు ఆలయ పూజారి గోల్కొండ నవాబుతో చేతులు కలిపి శివదర్శనానికి వచ్చే రాజును చీకటి గది గుండా వెళ్ళే మార్గంలో బావిని తవ్వించి అందులో కత్తులను అమర్చి రాజుని అంతమొందించారని మరో కథనం. ఈ ఆలయంలో అద్భుతమైన శిల్పకళా నైపుణ్యం ఉంది. ఈ గోడల మీద పద్నాలుగు పదహారు శతాబ్దం మధ్యలో నిర్మించిన ఈ గోపీనాథ ఆలయంకి మరో పేరు చీకటి కోనేరు అని, శివాలయం అని, వేణునాథ్ దేవాలయం అని ఇన్ని పేర్లు ఉన్నాయి. కొత్తగా నెత్తుటి కోనేరు యాడ్ చేసుకోవచ్చు కొత్తగా. ఈ గర్భగుడిలో అప్పట్లో జారటానికి ఉపయోగించిన నూనె తేమ గోడలకి ఇప్పుడు కూడా అంతే ఉంటుంది. అరవై అడుగుల లోతు కంటే ఎక్కువగా ఉన్న ఈ గర్భగుడిలోకి కొన్ని జీవాలు వెళ్ళటం వల్ల అందులో జారిపడి మరణించినాయి అని ఈ గర్భగుడిని, ఈ కత్తుల బావిని మట్టితో పూర్తి చేశారు. ఈ గర్భగుడిలో తాండవ కృష్ణుడు, గౌతమ బుద్ధుడు, అమ్మవారు శిల్పాలు గోడలపై చెక్కబడి ఉంటాయి. బయట బలరామ కృష్ణుడు, వెన్న ముద్ద కృష్ణుడు కూడా ఉంటాయి. ఈ పురాతన కత్తుల బావి వద్ద మస్తాను అనే ఒక పెద్ద ఆయన ఎప్పుడు అంటిపెట్టుకొని ఉంటాడు. ఇందులో ఉన్న విశేషాలు, చిత్ర విచిత్రాలు మనకు విచిత్రంగా అతను చూపించగలడు. అతని మాటల ద్వారా మనం ఇవన్నీ తెలుసుకుందాం, చూద్దాం.
ఇదిగోండి, అక్కడ అద్దం పెట్టాడు ఆ గోడ.
ఉమ్.
ఆ గోడకు అద్దం.
ఉమ్.
ఇక్కడ బాగా డౌన్ చేశాడు కిందకి.
ఉమ్.
ఇక్కడ ముందు కత్తులు దిగి కింద నుంచి కత్తులు, ఇక్కడ అర్థం. ఇదిగోండి ఇక్కడ నూనె డబ్బా పెట్టాడు. ఇదిగోండి అప్పుడు నూనె అది
అప్పుడు నూనె ఇప్పుడు కూడా ఉందా?
అయిపోయింది చాలా వరకు. ఇదిగోండి నూనె వస్తుంది,
నూనె నూనె ఉన్నట్టే ఉందిగా. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఉంటుందా?
ఇది అయిపోయింది. ఇదిగోండి అక్కడ నుంచి మనిషి రాగానే దీంట్లోకి వెళ్ళిపోతారు. ఇది ఇంకా అరవై అడుగులు కిందకు ఉంది. ఇదిగోండి తాండవ కృష్ణుడు, గౌతమ బుద్ధుడు, ఇదిగోండి అమ్మవారి విగ్రహం.
తాండవ కృష్ణుడా,
కార్తీక మాసంలో ఇవన్నీ దీపాలు వెలిగిస్తారు.
గౌతమ బుద్ధుడు,
ఇప్పుడు ఇవన్నీ పది ఎంత. ఇదిగోండి అమ్మవారి విగ్రహం గుర్రం మీద.
అమ్మవారి విగ్రహం అంట.
ఇటు నుంచి మేము దగ్గరండి దాన్ని. నేను కూడా వెళ్తాను కొండకి. ఈ వస్తే బస్సు వేసుకొచ్చి ఇటు నుంచి ఎక్కుతాను పిల్లలు. తీసుకో సేపు ఎండలో పెట్టాలండి బ్యాటరీ.
ఇక్కడ నూనె కూడా ఉందన్నమాట. అంటే ఇది అప్పుడుది,
అప్పుడు నూనె అండి అది.
అప్పుడు నూనె ఇప్పుడు కూడా ఉందన్నమాట.
అరవై అడుగులు డెబ్బై అడుగులు ఉంది కిందకి. ఇది అవి మేకలు పడ్డాయని గుడిసి పారేశారు.
ఫస్ట్లో అయితే ఉంది.
అంటే ఫస్ట్ రెడ్లు నాలుగు వందల యాభై మంది ఉన్నారు దాంట్లో. తక్కువ ఉండారా మొత్తం ఇప్పుడు చాలా సార్లు. ఇదిగో ఇది కూడా కలపండి. ఇదిగో ఇది చేపలు కూడా కలపండి. ఇదిగోండి బలరాముడు కూడా కలపండి. ఇదిగోండి నాగలి
బలరాముడు.
వచ్చిందా? కానీ అయ్యా అసలు కొనేవాళ్ళు లేరు అయ్యాడా? వాళ్ళు చెబుతారు ఇప్పుడు ఇంకా రేట్లు పెంచి చెబుతారు. ఏ నా కొడుకుంటాడు ఈడ, ఏమంటే ఇక్కడ తెలిసిన వాడు ఎవడు?
చెప్పండి కొద్దిగా,
అయ్యా
చెత్త చెప్పండి కొద్దిగా.
చెబుతా పెట్టారా? ఫస్ట్ వచ్చింది ఎవరండి ఇక్కడికి? మహమ్మద్ తుగ్లక్ గారు వచ్చారు. పైన దర్గాలు మస్జిద్లు అన్నీ కట్టించారు. తర్వాత ఔరంగజేబ్, మొఘల్, నిజాం సాగర్, అక్బర్ బాషా వీళ్ళందరూ వచ్చారు. తర్వాత రుద్రమదేవి వచ్చింది, పల్నాటి నాగమ్మ ఏంటి, తర్వాత వీళ్ళు కళింగ రాజులు, ఒడే రాజులు, మైసూరు వాళ్ళు ఏంది, తర్వాత కాకతీయులు. కాకతీయులు అంటే వరంగల్. తర్వాత ఏంది కళింగ రాజులు ఏంది. ఈ రెడ్లు ఎక్కడి నుంచి వచ్చారు? అద్దంకి నుంచి వచ్చారు, గోల్కొండ నవాబు గారు దగ్గరికి వచ్చి ఉంటా ఉంటా వీడు ఏం చేస్తాడంటే శ్రీరాజుని కలుపుకున్నాడు. తగాదాలు పెడతాడు వాడు, ఇటు తగాదాలు చేస్తుంటాడు. వాడిని కలుపుకున్నారు. వాడు ఏం చేశాడు? శ్రీరాజుడు ఒకసారి చచ్చిపోయి మళ్ళీ బతికాడు. ఉంది స్టోరీ జరిగింది.
అవును, జరిగే ఉంది ఇది. ఇప్పుడు రెడ్డి మ్యూజియం ఉందండి. అయితే వీళ్ళు ఏం చేశారంటే గోల్కొండ నవాబు దగ్గర సామ్రాలు ఉంటారు. అయ్యా మేము కూడా చేసుకుంటామంటే సరే వదిలేడు నవాబు గారు వదిలి వెళ్ళిపోయాడు. చేసుకుంటే శిస్తు డబ్బులు కట్టమంటారు. ఇప్పుడు నవాబ్ గారు సైడ్ వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, పైనుంచి నూనె పెట్టలేదు, ఊరు బయట ఆర్చి ఉంది, అది పెద్ద అగర్తల, ఈ ఊరికి పెద్ద అగర్తల ఉంటుంది. ఎక్కడ దాకా అది ఇట్లేదంటే రేకుల చెట్టు దాని దాంట్లోనే ఉంటుంది పెద్ద గోడ. అప్పుడు నవాబ్ గారు సైడ్ రెండు మూడు సార్లు దెబ్బతింది. అప్పుడు పూజాన్ని కౌన్సిలాన్ని పిలిచి అడిగాడు, అరే నాయన నీ గుంటూరు కావాలి ఇచ్చాడు, నా ఏం నాకు ఈ ఊరి అన్న రాసి ఇచ్చాడు. ఇచ్చి డబ్బులు ఇచ్చాడు కట్టుకోమని. తర్వాత అట్నే వీళ్ళు పోయి డబ్బులు ఎక్కడ చేస్తే రోడ్డు మీద తీసుకొచ్చి వీళ్ళు వచ్చేటప్పుడు అడుక్కునే వేషం వచ్చారు, గడ్డలు తెలుసుకొని వచ్చి. అప్పుడు ఏం చేశారంటే అప్పుడు ఏమారెడ్డి అడిగాడు, ఏ ఈ డబ్బు ఎక్కడన్నా? అయ్యా ఊళ్ళో మీద పోయి చందాలు తీసుకున్నాం అన్న, అవసరమైతే మిమ్మల్ని అడుగుతామని. అప్పుడు రామ ఏంది హనుమయ్య రామారెడ్డి ఇచ్చాడు. ఫస్ట్ గోల్కొండ నవాబు గారు రాసి ఇచ్చాడు. ఆయన చెప్పలేదు, చెబితే సంసారంగా ఇదా గోపినారాయణ
ఇది కృష్ణుడి గుడేనా? అక్కడ బొమ్మ ఉంటుంది, అదేనా చింగిస్ ఖాన్ పేరు?
ఫస్ట్ ఆ స్వామి ఇక్కడ చేశాడు. ఇప్పుడు ఆయన తొంభై ఐదు వేలు ఎకరా పొలం ఉన్నాడు. ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళు కట్టిస్తున్నారు గోపీనాథాలయం. ఇది ఇక్కడ ఉంది కానీ బొమ్మ ఇది. ఇప్పటికి ఎన్ని తరాలు, పదిహేను తరాలు. ఈ పైన గానిగ సున్నం, నల్ల బెల్లం, పంతులు గారి దగ్గర పర్సులు ఏం తీసుకున్నారు, బంగారం తయారు చేసేది. కొట్టి వాళ్ళు వెళ్ళబోయి దౌర్జన్యాలు చేస్తారు ఆడపిల్లల్ని. అప్పుడు లక్ష్మాదేవి ఆదుకుంది బాపట్ల అమ్మాయి. ఆ అమ్మాయికి ఎనిమిది మంది బాడీ గార్డులు ఉంటారు. ఇక్కడ నుంచి గుర్రం ఎక్కు తీసుకున్నారు. అసలు పేరు నత్తగిరి, డాన్సర్ మీద ఇప్పుడు మహాపతివ్రత అమ్మాయి. అప్పుడు ఆ అమ్మాయి కాళ్ళ మీద పడితే ఇంక పిల్లానేసి నేను ఎట్ట సంపాలేదని అక్కడ భోగం రంగస్వామి డ్యాన్స్ పెట్టింది. ఆ అమ్మాయి బంగారు కిరీటం తగిలించుకొని మారు వేషం వచ్చి ఆడ కూర్చుంది. అక్కడ భోజన ఆడ భోజనాలు మధ్యాహ్నంలో గంట ఒకటి కట్టాడు కౌన్సిల్ ఆయన. ఒక తాడు కట్టి ఆయన ఒక నలుగురు అమ్మాయిని పెట్టాడు. ఇక్కడ హోమగుండం పెట్టాడు. ఇది లేదు, ఇది ఇక్కడ హరిరామకృష్ణ భజన. ఇటు ఏం చేశాడు, గోడ ఒకటి కట్టాడు, పెద్ద గోడ, రెండు తాడు సైడ్ ఎత్తు గోడ. ఇక్కడ తప్పిడు సైడ్ ఏం చేశాడు, సైడ్లో ఇది పెట్టాడు నూనె. ఇదండి నల్ల నల్ల తుమ్మ చెట్టు చిగురు ఊరికెట్టి రాయి రాష్ట్రాలు అది జరిగే స్టోరీ. అంటే కొంచెం గారి దగ్గర పర్సనల్ తీసుకుని వాళ్ళు ఎలా పోయి దౌర్జన్యం చేస్తారు.
ఏం పేరు మీ పేరు?
నా పేరు మస్తానండి.
ఇప్పుడు మీరే ఉండేది ఇక్కడ?
నేను ఇక్కడ ఉంటాను, కొండకి వెళ్తాను, ఎవరు వస్తారు వీళ్ళు అన్నీ చెప్తారు ఎవరన్నా. ఇప్పుడు బస్సు వేసుకొస్తుంది,
అద్భుతమైన వెన్న ముద్ద శ్రీకృష్ణుడు.
లోపలికి ఉంది ఒకటి. ఇదిగో ఇదిగోండి కనపడిందండి.
ఓకే, దారి చూపిస్తుంది అలా
దాన్ని ఇదిగోండి, నిధి ఏమన్నా ఉందా? నిధులు లేవు, గిధులు లేవు. అవి ఎప్పుడైతే ఇంక లేవు లేదు. ఇదిగోండి, ఇక్కడ తాంబేలు చేప ఒకటి ఇటు అటు ఒకటి అటు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends.
వాళ్ళ వాళ్ళ చూస్తారు లెక్కలు జ్ఞాపకం చేస్తారు. అన్ని లెక్కలు
ఇక్కడ నిధులకు మ్యాపులు ఉన్నట్టు ఉన్నాయి ఈడ, కానీ అవి కాదనుకో, అందరూ అలాగే అనుకుంటారు వచ్చిన వాళ్ళల్లా.
నిధులు లేవు, ఏం లేవు. ఆ?